హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to K L T V. ఈ వీడియోలో పితృపక్షం పక్షం గురించి బ్రాహ్మణులకి స్వయం పాకం బ్రాహ్మణులకి ఎలా ఇవ్వాలో తెలియబో తెలియపరుస్తున్నాను. ఎప్పుడైనా కానీ బ్రాహ్మణులకి మోదుగాకులోనే ఇవ్వాలి. బియ్యము తక్కువ కాకుండా కేజీ పావు వరకు ఇవ్వాలి. మేము ఎలా ఇస్తామో మీకు చూపిస్తున్నాం. వండుకోవడానికి ఒక పూట ఒక రోజైనా వండుకునే విధంగా మనం సామాగ్రి ఇవ్వాలి వాళ్ళకి, బ్రాహ్మణులకి. ఏ విధంగా ఇస్తున్నామో ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తున్నాను. మనకి భాద్రపద మాసంలో శుక్లపక్ష పున్నమి నుండి లయ అమావాస్య మధ్యకి రోజుల్ని పితృపక్షం పితృపక్షం అంటారు. పితృపక్ష రోజుల్లో పితృదేవతలు నేల మీదకి నేల మీదకి వస్తారని చెబుతున్నారు. పితృపక్షాల రోజుల్లో చేసే కార్యక్రమాల వల్ల పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవచ్చు. పితృపక్ష రోజుల్లో సెప్టెంబర్ పదో తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు ఉన్నాయి. చూపిస్తున్న విధంగా స్వయం పాకం ఇవ్వాలి. కవర్లలో ప్యాక్ చేయకపోయినా సరే కాగితంలో అయినా ప్యాక్ చేయాలి. పొట్లం కట్టచ్చు. ఉప్పు నెయ్యి ఉప్పు నెయ్యి నేనే చేతికి ఇయ్యం కదా, వాటిని కూడా ఇవి పక్కన పెట్టి తీసుకోమని చెప్పేసి తప్పకుండా ఇవ్వాలి. ఇవన్నీ ఐటమ్స్ మనం ఇచ్చే ఆయిల్ ఏదైనా సరే మనం ఏది తింటామో అదే ఇవ్వాలి అండి. ఏ ఆయిల్ అయినా సరే తినే విధంగా ఇవ్వాలి. కూరగాయలు, ఆలుగడ్డ, క్యారెట్, క్యాప్సికము అవి ఇవ్వద్దు. దోసకాయ, కందాయ, బెండకాయలు, చామదుంప, తోటకూర, అలానే బీరకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఇవ్వాలి. ఫ్రెష్గా ఉండేటి ఇవ్వాలి, వలిపోయినవి ఇవ్వాలి, ఇవ్వద్దు. మేమైతే పితృపక్ష మాసంలో ఇస్తామండి. మహాలయ అమావాస్య రోజు బ్రాహ్మణులకి ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి ఇలా స్వయం పాకం ఇస్తామండి. పిండ ప్రదానం చేపిస్తాము. ఆ వివరాలు ఆ వివరాలన్నీ చెప్తున్నానండి. పాలు, పెరుగు తడిగా ఉంటాయండి, అవన్నీ సపరేట్ పెట్టి ఇవ్వాలి. మనం ఇచ్చే స్వయం పాకంతోనే బ్రాహ్మణులు సంతోషంగా స్వీకరించాలి, సంతోషంగా తినాలి అనండి. పళ్ళు కూడా మనం శక్తి కొలదే ఇవ్వచ్చు. అలాగనే అలానే మహాలయ అమావాస్య నాడు పూర్వీకులకు శ్రాద్ధం పెడితే చాలా మంచిది. ఒకవేళ పెట్టలేకపోతే వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టి పక్షులకు కానీ ఆవుకు కానీ వారికి చూపించి పక్షులకు కానీ ఆవులకు కానీ పెట్టవచ్చు. ఆ రోజు స్వయం పాకంతో పాటు తమలపాకులతో పాటు రెండు ఒక్కలు, నూట ఒకటి, ఐదు వందల ఒకటి, ఐదు వందల పదహారులు, మన శక్తి కొద్దీ బట్టలు కూడా పెట్టవచ్చు పితృలు దేవతల దగ్గర. కొంతమంది పితృదేవతల దగ్గర వంటలు చేసి పెట్టేదానికి ఇబ్బంది పడతారు. పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవాలి. ఆ రోజు కంపల్సరీ చెయ్యాలి అండి. వాళ్ళు భూమి మీదకి వస్తారు పితృదేవతలు. ఇది పెద్దలు చెప్పిన మాట అండి. కూడా పెద్ద అయ్యగారిని కూడా తెలుసుకున్నాను. ఎందుకంటే తిథి ప్రకారం మూడు సార్లు ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ మూడు సార్లు వాళ్ళు ఆకలితోనే ఉంటారు. వాళ్ళకి ఈ టైంలో ఇచ్చేదే వాళ్ళ ఆకలి తీరుస్తుంది. వాళ్ళ ఆకలితో ఉంటే మనకి శాపనార్థాలు పెడతారండి. ఇప్పుడు అందరికీ పితృదోషం అన్నది బాగా ఉంది. ఎవరు పోయి అడిగినా కూడా ఇంట్లో ఆడపిల్లలే జన్మించారంటే వాళ్ళకి ఖచ్చితంగా పితృదోషమే, మగపిల్లవాడు కాలేదు అంటే. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం రాలేదు అని అని అర్థం అండి. వాళ్ళని తృప్తిపరిచి వాళ్ళకి పితృమాసంలో వాళ్ళ తిథి ప్రకారం చేస్తే మనం కోరుకున్న కోరికలు మా నెరవేరడానికి దేవుళ్ళ దగ్గర వాళ్ళే వెళ్ళి రిక్వెస్ట్ని అడుగుతారండి. ఇట్లా నా పిల్లలు అడుగుతున్నారు చెయ్యండి అని అని చెప్పేసి అని. పితృదేవతలు అని అంటే జన్ను దేవతలు ఉంటారండి, మన పెద్దవాళ్ళు కాదు. ఆ జన్ను దేవతల్నే అడిగి వీళ్ళు పితృపక్షంలో ఇవన్నీ చేస్తారా, వాళ్ళని అడిగి వీళ్ళకి మగపిల్లగాని ఇవ్వాలా, వంశవృద్ధి చేస్తారా అని చెప్పేసి అని వాళ్ళని అడిగి ఆ దేవతలే ఇవ్వాలండి, మన పెద్దలు కాదు. అలానే పితృమాసంలో రోజు మనం వండుకునే స్వయం పాకం, మనం వండుకునే ఆహారాన్ని ప్రతిరోజు ఈ పదిహేను రోజుల్లో కొంచెం అన్నం తీసి పైకి తీసుకెళ్ళి పక్షులకు పెట్టాలి. శ్రాద్ధం పెట్టిన స్వయం పాకం, ఇలా స్వయం పాకం ఇచ్చిన ఆ రోజు ఉల్లి వెల్లుల్లి వాడద్దు. అలాగే ఒక పూట భోజనం చేయాలి. తల మీద స్నానం చేయొచ్చు కానీ తల అంటుకోకూడదు. అలాగానే పితృదేవతలుకి దీపారాధన అనేది ఇంటికి కూడలే చేయాలి. ప్రమిదలో చేస్తే చాలా మంచిది. వీలైతే కొంతమందికైనా స్తోమత ప్రకారం అన్నదానం చేస్తే మంచిది. మహాలయ అమావాస్య నాడు కాకుండానే బ్రాహ్మణులకి స్వయం పాకం ప్రతి అమావాస్య నాడు చేస్తే పితృదేవుల్ని ప్రసన్నం చేసుకోవడానికి చేస్తే చాలా మంచిది జరుగుతుందండి. ఆ రోజు వాళ్ళకి ఇష్టమైన వంటలు చేసి పెడితే ఆవు కానీ పక్షులకు కానీ పెట్టవచ్చండి. ఆ వంట మన ప్రతి ఒక్క పండక్కి మనం చేసుకుంటాం కదండి అంత సంతోషంగా, వాళ్ళకు కూడా అదే విధంగా చేయాలి. ఇబ్బంది పడుతూ చేయొద్దండి. వాళ్ళ ఆత్మ సంతోషపడితే మన వంశ వృద్ధి అవుతుందండి. స్వయం బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చేటప్పుడు అన్నీ ఒకే కవర్లోనే ఇస్తే పాలు, పెరుగు ఇవన్నీ తడి ఉంటాయి కదండి, వేరే కవర్లో వేసి ప్యాక్ చేసి ఇవ్వాలండి మంచిగా. కొంతమంది మా పెద్దలు చనిపోయినప్పుడు తద్దినం పెడతాము అని అని చెప్తారు అనండి. తద్దినం పెడితే చాలా మంచిదండి. ఒకవేళ పెట్టలేకపోతే వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెడితే చాలా మంచిదండి. లేదు అని అంటే ఇలానే బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చినా కూడా చాలా మంచిదండి. అవి ప్యాక్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఇవ్వాలండి. ఎందుకంటే అన్నీ సమకూరాలి, అన్ని ఐటమ్స్ అన్నీ అన్నీ రావాలండి. అన్ని వస్తువులు వస్తేనే వాళ్ళు సంతోషంగా స్వీకరిస్తారండి. ఆహా మంచిగా ఇచ్చిండ్రని. మనం ప్యాక్ చేసి ఇచ్చేటప్పుడు కూడా చాలా మంచిగా ఏవి ఏవి వాటికే ఇవ్వాలండి. బీరకాయ అన్నది కంపల్సరీ అండి, తోటకూర అన్నది కంపల్సరీ, దోసకాయ అన్నది కంపల్సరీ. ఇవన్నీ అవి కూడా ఖరాబ్ అయినాయి, ఇవి బ్రాహ్మణులకే ఇస్తున్నాం కదా అని కొంతమంది చిన్ని కొంచెం కొంచెం ఇస్తారండి. అలా ఇవ్వద్దు. ఒకరోజు ఒక పూట కన్నా వచ్చే విధంగా ఖచ్చితంగా నెయ్యి, చాయ్, చాయ్ పత్తి ఇవన్నీ ఇవ్వాలండి. అన్నీ ఇస్తేనే వాళ్ళు తృప్తిగా తీసుకుంటారండి. ఇంకా ఉన్నాయి బాగా మన స్తోమత ప్రకారం, నా స్తోమత ప్రకారం నేను ఇచ్చాను, మీ స్తోమత ప్రకారం మీరు ఇవ్వండి. కానీ ఇచ్చేది ఏదైనా కానీ సంతోషంగా చెయ్యండి. వాళ్ళ ఆశీర్వాదం వస్తే అన్ని సమస్యలకి పరిష్కారం అండి ఇది. ఆ పితృదేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా ఈ రోజుల్లో అందరికీ కావాలి. వాళ్ళు తృప్తి పడితే మనకి అన్ని సమస్యలు, అంటే డబ్బు సమస్య కానీ ఆరోగ్య సమస్యలు కానీ అవన్నీ తీరుతాయండి. ఎందుకంటే వాళ్ళు బాధపడుతుంటే అది శాపంలాగా మనకు తాకుతుందండి. Thank you friends.